కీర్తనల గ్రంథములోని ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు దావీదు కీర్తన యహోవా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండ జేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధ లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయుందువు నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును చిరకాలము యహోవా మందిరములో నేను నివాసము చేసెదను ఇంతటితో కీర్తనల గ్రంథములోని ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి